ఈరోజు మనం శైశవ దశ గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా శైశవ దశ అంటే జననము నుండి రెండు సంవత్సరాల కాలాన్ని మనము శైశవ దశ అని అంటాం. యాక్చువల్గా శైశవ దశలోని మొదటి రెండు వారాల కాలాన్ని మనము నవజాత శిశువు అంటాం. ఎవరైనా పిల్లవాడు పుడితే అతడు జన్మించినప్పటి నుంచి రెండు వారాల దశ వరకు, ఆ రెండు వారాల వయసులో ఉన్నటువంటి పిల్లవాడిని మనము నవజాత శిశువు అని అంటాం. సాధారణంగా ఈ శైశవ దశలో ఉన్నటువంటి ఈ దశని మనము క్లిష్ట దశ లేక సర్దుబాట్ల దశ అని అంటారు. ఎందుకంటే పిల్లవాడు జన్మించిన తర్వాత ఈ వాతావరణానికి, ఈ ఉష్ణోగ్రతకు అలవాటు పడాలి కాబట్టి ఈ దశలో పిల్లవాడు ఈ క్లిష్ట దశను దాటుకొని ఈ వాతావరణానికి అలవాటు పడతాడు. అంటే సర్దుబాటు చేసుకుంటాడు అనమాట తనని తాను. కాబట్టి ఈ దశను క్లిష్ట దశ లేక సర్దుబాట్ల దశ అంటారు. ఈ శైశవ దశలో మొదటి రెండు వారాలలో కాలంలో శిశువు ఈ బరువును కోల్పోతాడు. ఇది ఈ శైశవ దశలో జరిగేటువంటి ప్రక్రియ. అదేవిధంగా ఈ శైశవ దశలో ప్రాక్ భాషా రూపాలు ఏర్పడతాయి. తన భావాలను బహిర్గతం చేయుటకు ఉపయోగించే సంకేతాలను మనము ప్రాక్ భాషా రూపాలు అంటాం. అంటే ఇంగితాలు మాట్లాడడం, ముద్దు పలుకులు పలకటం, ఏదైనా చూసి సైగలు చేయడం లాంటి ప్రాక్ భాషా రూపాలు ఈ దశలో ఉంటాయి. చలన కౌశలాలు కూడా ఈ దశలో అభివృద్ధి చెందుతాయి. కానీ ఈ దశలో పిల్లలకు, అంటే శైశవ దశలో ఉన్నటువంటి పిల్లలకు, అంటే రెండు సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలకు వస్తువు శాశ్వతమైందని తెలియదు అన్నమాట. అంతేకాకుండా ఏడు నుంచి ఎనిమిది నెలలు వచ్చేస్తే వాళ్ళు ఎవరన్నా ఏదైనా చేస్తూ ఉంటే దాన్ని చూసి నేర్చుకోవడానికి, అనుకరించడానికి ట్రై చేస్తారు. అదేవిధంగా ఈ దశలో, ఈ శైశవ దశలో పిల్లలకు అంతరాత్మ అనేది ఏమిగా ఏర్పడి ఉండదు. వాళ్ళకు ఏది ఒప్పో ఏది తప్పో తెలియదు అన్నమాట. ఈ దశలో పిల్లలు చాలా ముద్దుగా ఉంటారు, ముద్దు పలుకులు పలుకుతారు. ఈ దశలోనే పిల్లలు పాకడానికి ట్రై చేస్తారన్నమాట. ఒక ఆరు నెలలు వస్తే పిల్లలు పాకడానికి ట్రై చేస్తారు. అంటే వీళ్ళలో చలన కౌశలాలు అభివృద్ధి చెందుతాయన్నమాట. ఇంకో విషయం ఏమంటే ఈ శైశవ దశలో పెరుగుదల అనేది చాలా వేగంగా ఉంటుంది. అంతేకాకుండా జ్ఞానేంద్రియ వికాసం కూడా ఈ శైశవ దశలోనే అంతేకాకుండా జ్ఞానేంద్రియ వికాసం కూడా ఈ శైశవ దశలోనే ఇంప్రూవ్ అవుతుంది, అంటే వేగంగా పెరుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ శైశవ దశలో పాలదంతాలు కూడా ఏర్పడతాయి. ఈ దశలో పిల్లలకు చాలా రోగాలు వస్తాయి. మనము రోగాలు రాకోకుండా చాలా టీకాలు కూడా ఇస్తూ ఉంటాం కదా. ఈ దశలో ఎక్కువ రోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ దశలో పిల్లలు మాట్లాడేదానికి ట్రై చేస్తే ఫస్ట్లో హల్లులు మాట్లాడతారు. హల్లులు పలికిన తర్వాత అచ్చులు వాళ్ళు పలకడానికి ట్రై చేస్తారు, పలుకుతారు అన్నమాట. అదేవిధంగా ఈ పిల్లల్లో ఎనిమిది నెలలు వచ్చింటే వచ్చిన తర్వాత ఏదైనా వస్తువు వాళ్ళకు ఆడుకునేదానికి ఇచ్చి ఆ వస్తువుతో వాళ్ళు కొద్దిసేపు ఆడుకొని ఆ తర్వాత ఆ వస్తువు కనపడకపోతే ఆ వస్తువుని వెతుకుతారు. ఆ దశ ఏమంటే ఎనిమిది నెలల తర్వాత ఆ దశ అనేది పిల్లల్లో మొదలవుతుంది. సో చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు మీకు పరీక్షకు ఏ విధంగా అడుగుతారు, ఈ శైశవ దశ నుంచి వచ్చే ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఇప్పుడు శిశువులో తొలి భాషారూపం ఏమిటి? ఏడుపు. పుట్టిన వెంటనే శిశువు ఏడుస్తాడు, అదే అతని భాష. ఈ విధంగా పరీక్షలో అడిగినారు. శిశువులో తొలి భాషారూపం అని అడిగి కింద ఒక నాలుగు ఆప్షన్స్ ఇస్తారు, అప్పుడు మనము ఏడుపు అని గుర్తించాలి. రెండవది శిశువులో తొలి ప్రతిస్పందన, ప్రతిస్పందన కూడా ఏడుపే. శిశువులో మొదటి మార్పు బరువును కోల్పోవడం. అదేవిధంగా శిశువులో రెండవ మార్పు సర్దుబాట్లు జరగడం. శిశువులో తొలి సర్దుబాటు వచ్చి శీతోష్ణ స్థితి సర్దుబాటు. పుట్టుకతోనే గల జ్ఞానేంద్రియ వికాసం శిశువులో ఏది ఉంటుంది అంటే స్పర్శ జ్ఞానం. ఏదైనా స్పర్శ తగిలితే వాళ్ళు ఆ స్పర్శకు అనుగుణంగా చూస్తారన్నమాట మనల్ని. అదేవిధంగా పుట్టుక తర్వాత గల జ్ఞానేంద్రియ వికాసం వచ్చి శబ్ద వినికిడి జ్ఞానం. ఏదైనా శబ్దం చేస్తే మన వైపు చూస్తారు.